గుర్రం కాదు, దేవలోకముల నుంచి ఒక రెక్కల తేజని పట్టి తెచ్చారు. నా మాటలు విని ఢిల్లీ వేరి కచేరికి వెళ్ళొద్దు.
పుట్టిందా పులి కడుపులో పూల చెంచు వారమ్మ అదురుతనమో బెదురుగుండన్న జాతులు ముందరికి వేసిన పాదము బామ వెనక్కి వేస్తున్నా నేను. లేకపోతే ఇంట్లో రేపు వంటిలో ఇందులో పుట్టిన జీవి గిట్టగా తప్పదు ఈ ధరణిలో నా బామ. బామ మాయావే పుట్టిందా పులి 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 కడుపు లోపల చెంచు వారమనగా అదురు తనము బెదరు గుండె నా చేతిలో లేదు. ముందరికి వేసిన పాదం వెనక్కి వేసింది. ఏ పొద్దు ఇంట్లో రేపు మంటలు ఇందులో సుఖమేమన్నది. పుట్టిన జీవి గిట్టగా తప్పదా ఈ తరుణ పైన
నీకు తీరిందిరా కొడక.
ఎవరికి
ఈడో చింపురు చుట్టారా తెల్లారే లోపల తీరింది ఆవలిస్తాంటావు నాకు చూస్తాండా. మీరు మాట్లాడుకోండి మిగతా స్వామి.
ఇప్పటికైనా దేవుడిస్తున్నావా లేదా? లేదని పలుకుతున్నావా?
నా మాట అప్పుడే బస్సు ఎక్కేసింటే
ఏం బస్సు ఏం బస్సురా?
ఆయమ్మ కాదులేప్ప.
బస్సు అంటే ఎక్కించకూడదు.
నేనేం లేదు.
నువ్వే నాకు అన్ని నిన్నే చంపేస్తా.
నేనేమంటిపా?
బస్సు ఎక్కించకూడదు అంటే వాడికి చెప్తానువా?
ఏ నీకు దండ కొడతా, పోరా పో, లోపలికి పోరా.
హద్దు లేకుండా చేస్తాను నువ్వు అన్ని హద్దు లేకుండా హద్దు లేకుండా చేస్తాను నా కొడుక. ఎందురా ఏంది గుర్తుపెట్టుకోలేదు?
పా, ఏం లేదు పో.
ఏంది గుర్తు పెట్టుకోలేదు?
నేను చచ్చాను.
నేను గుర్తు పెట్టుకుంటాను.
నాదా ప్రాణేశ్వర,
బాబా
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా మహారాజు జూదములోన ఓడిపోవాలేనా? నత నల మహారాజు జూదములని ఓడిపోవాలేరా?
నత కడుపుకు అన్నము లేకనే వాళ్ళు ఆ కష్టాలు పడలేదా?
వినవడ చాలు.
నత కడుపుకు అన్నము లేకనే వాళ్ళు ఆ కష్టాలు పడలేదా? కంటికి నిద్ర లేకనే వాళ్ళు కలవరించాలేదా? నా మాటలు విను ప్రాణేశ్వర.
చాలు.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా నల మహారాజు జూజములాడి ఓడిపోయి ఉన్నారు. కడుపు కన్నము లేక, కంటికి నిద్ర లేక అడవులలో ఆకులు మేయిచున్నారు ప్రాణేశ్వర. నా మాటలు విని ఇక ఢిల్లీ వేరు కచేరికి మీరు వెళ్ళొద్దండి ప్రాణేశ్వర.
ఎంత చెప్పినా విడవజాలని బామ, ఎంత చెప్పినా విడవజాలని బామ. దేవుని అభయ దేవుని అభయ బామ బామ బాయినవి. ఎంత చెప్పినా వినడం చాలు. చల్లగా దీవెనిస్తున్నావా లేదు లేదని పలుకుతున్నావా?
పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు ఆలకించకన్నా ఉండవు కదా.
చాలు.
నాలుగు నీతి పలుకులు చెప్పేది ఆ నీతైనా విందురా?
అటువంటి నీతి పలుకులు ఏమిటి బామ?
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా ధర్మరాజైనా జూజములాడి ఓడిపోవాలేదా? నా మాటలు ఆలకించి
చాలు.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా ధర్మరాజు కూడా జూజములాడి ఓడిపోయి ఉన్నారు ప్రాణేశ్వర.
బామరం బాయినవి, బామరం బాయినవి.
ప్రాణేశ్వర,
ఇంకా ఏమని నీతి శాస్త్రములు?
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా కాలకంసుడు శ్రీకృష్ణుని చేత మృతి చెందాలేదా?
భార్య చెప్పిన మాటలు
నా మాటలు ఆలకించు
చాలడు.
నాదా ప్రాణేశ్వర. భార్య చెప్పిన మాటలు వినక యా కాలకంసుడు కూడా శ్రీ కృష్ణుని చేతిలో మృతి చెందిపోయినాడు ప్రాణేశ్వర.
ఆ కాల కంసుడు ఎటువంటి వాడు తెలిసిన నీకు?
ఎటువంటి వాడు?
తన చెల్లెలు గర్భాన పుట్టిన ప్రతి ఒక్క బిడ్డను కత్తికి బలి అడిగిన వాడు. అటువంటి కంసరాజుని ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు వధించుట నేరమేమే?
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా దుర్యోధనుడు భీముని చేత మృతి చెందాలేదా? నా మాటలు ఆలకించకు ప్రాణేశ్వర. ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక యా దుర్యోధను కూడా భీముని చేతిలో మృతి చెందిపోయినాడు ప్రాణేశ్వర.
ఆ దుర్యోధనుడు ఎటువంటి వాడు తెలిసిన?
ఎటువంటి వాడు?
తన పిన్న తండ్రి బిడ్డలనైనా పాండవులకి పన్నెండేళ్ల అజ్ఞాతవాసం పంపినవాడు ఎవరు? ఆ యొక్క దుర్యోధనుడు. అటువంటి నీచుని
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా రాముని చేత రావణాసురుడు
భార్య చెప్పిన మాటలు
నా మాటలు ఆలకించండి ప్రాణేశ్వర.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక రాముని చేతిలో యా రావణాసురుడు కూడా ముది చెందిపోయినాడు.
బామరం భైరవి బామరం భైరవి, ఆ రావణాసురుడు తన చెల్లెల వరుసనైన సీతాదేవిని సెరబట్టిన వాడు.
ప్రాణేశ్వర,
అటువంటి నీచుని ఆ యొక్క రా రాముడు వధించుడు నేరమా? లే లే మహమ్మది, ఏ ఇది మనం ఎన్ని విధములు చెప్పినా నిజాలు మనది.
అవునుపా.
ఏమి అలా కనపడుచున్న మాట ఏమో మనది.
అయ్యా మామిడి నీకు తెలిసినేమిరా?
అలా కనపడుతున్న మాట ఏమన్నది?
మామిడి మాను,
మామిడి మనకి ఏం పదములు బలిచ్చి ఉన్నాయి?
కాకరకాయలు,
అల్లు కూడా తీగ కాదు, దాని మామిడి చెట్టుకే.
మా అవైతే మామిడికాయలు పోవు.
మామిడికాయలు ఇలా పిలవరా?
మామిడికాయలు రా, మామిడికాయలు రా, మావి పోవు.
ఏ
పిలిస్తే మామిడికాయలు వస్తాయా?
ఏ మాటలతో మామిడికాయలు రాలినా, మంత్రాలతో చిత్తకాయలు రాలినా, దీనికి ఎన్ని విధములు చెప్పినా చాలుకున్నది కాబట్టి ఏడంతస్తుల అద్దాల వెనక వెళ్ళి దానిని చెరా చెరా నేర్చుకుంటూ వచ్చి ఈ యొక్క బజారులో నాలుగు తన్నినా కానీ అప్పటికైనా సిగ్గు శరమ ఈడ్చుకొని అప్పటికైనా దీవెనిస్తుందేమో.
రాలవు, రాలవు. అవమానానికి ఎరుచుకొని.
అవును,
కానీ
ఆడదాన్ని మాటలు వింటే బామారమ్మాయి గుర్తుకొచ్చునే గుర్తుకొచ్చునే బామారమ్మాయి అదే తప్పితే తలకాయ కూర్చోనే బామారమ్మాయి అదే తప్పితే తలకాయ కూర్చుంది బామారమ్మాయి అదే. ఇప్పటికైనా దేవుడిస్తుందా లేదా అడగరా?
పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు వినకుండా ఉండాలి ప్రాణేశ్వర.
వినడం చాలు బామ.
అట్లా నిక్కేది నిక్కితే నీరు కోగిద్ది, లేకుంటే నేను బరే జిల్లా అనే రకం.
అవును,
అలాగనే మీకు భార్య దీవెనగా బ్రహ్మ దీవెన ఇస్తాను ప్రాణేశ్వర.
అలాగనే భార్య.
చూసివా ఎంత బిర్యానీ అయిపోయిందా?
చిరుక చిరుక బెల్లం అంటే అంటే పెడుతుంది మీరు.
నీ బెల్లం ఏమిలే ఎరుకు పెట్టదేమో కానీ నేను పెడతా బెల్లమా?
ఏంది బెల్లం?
వానికి మళ్ళీ ఇంకోటి పడుతుంది.
ప్రాణేశ్వర, అలాగనే మీకు భార్య దీవెనగా బ్రహ్మ దీవెన ఇస్తాను ప్రాణేశ్వర.
బామ అలాగనే భార్య.
దీవినిచ్చేదా దీవినిచ్చేదా ప్రాణవల్లభూడా మీకు,
అలాగనే బామ,
మీకు ఏకాంతలతో దీవినిచ్చేదా వెళ్ళి రండి నాదా.
అలాగనే భార్య.
మీరు క్షేమాన వెళ్ళి లాభన రండి ప్రాణ వల్ల కూడా మీరు.
ఏమి నీకు? ఏమి నీకు? నేను నా భార్య ఆనందంలో ఏదో కబులించుకుంటుంటే ఏమి నీకు?
ఆనందం మీద దీవెనిస్తాంది బాగానే ఉందా? మీరు చేసే పని ఉందే?
ఏమి?
నువ్వు అలాగనే బామ రాంబాయి దేవి అని దొబ్బుకుంటే లోపల బిడ్డ చచ్చిపోతుంది.
అవునుగా.
తొమ్మిది నెలలు కష్టం నీ కణల్లో పెట్టుకుంటావు. ఒకవేళ అంత బెంబ అట్లాకుంటే ముట్టి వెనక్కి పెట్టి ఇట్లా దొబ్బుకో.
అలాగా? అడిగు.
నేను నాయనా
నువ్వు ఎక్కడ కదలదమ్మా, అట్లే ఉండు చాలు. నువ్వు నిలబడుకో.
అలా కాదురా, నా భార్య నన్ను ముద్దాడాలంటే ఏమైనా అడుగుతున్నది.
ఆయమ్మ ఆడాలి తిని పనిలే, ఇట్లా నిలబడుకో అంటే నువ్వే ముడ్డి వెనక్కి పెట్టి ఇట్లా దొబ్బుకొని వచ్చాయి.
క్షేమాన వెళ్ళి లాభన రండి ప్రాణ వల్ల.
బాయిలే ఇంకా ఆడబిడ్డ ఇచ్చేయమ్మా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి ప్రాణేశ్వర.
అలాగనే భార్య.
అలాగనే వెళ్ళండి నాదా.
చాలా
ఇప్పుడు నా నా మనసుకు చాలా సంతోషంగా ఉన్నది. చాలా సంతోషమాయా ఇప్పుడు నా మనసుకు చాలా సంతోషమా, చాలా సంతోషమాయా నా మనసుకు నేడు, నా మనసుకు నేడు చాలా సంతోషమాయా ఇప్పుడు. ఇప్పుడు నా నా మనసుకు చాలా సంతోషంగా ఉన్నది.
అవునప్పా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రండి ప్రాణేశ్వర.
అలాగనే భార్య.
అప్పా ఆహా
ఇప్పుడే నా భార్య రాంబాయి దేవ చల్లగా దేవుడి చూడదు కావున నీ వద్ద త్వరతమన అంతఃపురాన్ని కరిగి నా తమ్ముడైన ధనచంద్రరాజు ప్రవేశపెట్టుకురా.
అవును అరిగి పిలిపించల్లా?
అవును.
నేను పాలా ఫోన్ చేసి రమ్మంట.
ఏమే ఎట్లా చెయ్యి.
మా ఇత్తోళ్ళ ఇంటి పక్కనే కదా, ఫోన్ చేసి రమ్మని చెప్తా.
సరే సరే.
ఎవరు పొద్దుగుంకులు ఇంట్లో చెల్లెట్లే ఇది జేబులు ఉండేది. మా ఇత్తకి ఫోన్ చేస్తే ధనసింగ్ రాజుని రమ్మంటుంది. రాయలపాడు కోడి ఎంత? రెండు కేజీలు మూడు కేజీలా?
అయ్యా ఏందా ఫోన్
ఫోన్ కోడు ఇదే వాడు తొలవాడు తెరిచేసి చూడు ఎప్పుడే.
మెంటల్
ఐదు కేజీల కోడిక zero eight five seven two triple nine six two zero.
ఏ ఇదేంది?
మంచి రింగ్ టూన్ పెట్టుకుంది మా ఇత్త. పోయి సాయిలా
టవర్ టవర్ వల్ల చూడు.
నెంబరు పొరపాటు అయిపోయిందిలే. డబుల్ జీరో త్రిబుల్ జీరో సున్నా సున్నా కోడిగుడ్డు.
ఆ? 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 ఆ.
ఇది ఒరిజినల్ నెంబరు, ఫ్యాన్సీ నెంబరు.
ఆహా.
హలో తా, నేను నీ అల్లుడు రాముడు. బాగున్నాం తా, మీరు బాగుండరా? బాగున్నాం. మామలేడు అడ్డగల్లుకా? ఆహా, ఏమ్మా ఉండాలంటే మా మామ మా మామ తెలిసినేమి నీకు? సరే సరే, అడ్డగల్లుకు పోయింటే మామ వస్తే కానీ ఆ పిల్లోడు చేసి అని చెప్పు,
అయ్యా ఏంది?
ఫోన్ చేసిందని చెప్పు.
ఆహా.
నువ్వేనేం మా ఎత్త, నేనేంటేంటివో పొగురు మాటలు చెప్తా, పడేట్టుకుంటే చెప్పు మోకుట్టు, మళ్ళా బాధపడద్దు నా మాటలు విని. సరే తా, ఏం పనులు పట్టినారా? బోరుకాడా? ఆడోళ్ళు ఎనుము పని పడతారేమే, ఈ ఊరోళ్ళు పడతారంట.
ఇల్లేం ఇంకేం?
ఏం మళ్ళీ కున్నారు చుట్టుకారు మా అత్తగారా? మాకేం పెద్ద పని లేదా, నిన్న బోరు కింద శనగ్గింజలు వేస్తమే, మళ్ళా రేపు బెరికాయిల్లా ఒప్పందాలు వెళ్ళా వాళ్ళ వాళ్ళే పెరుక్కుంటానమ్మా. నాది ఈ ఊరు వాళ్ళకే ఒప్పందం ఇచ్చేసిన. అద్దా కోనపరెడ్డే ముందర. నిన్న దిగవకై పెరికినారు, రేపు ఎగబడి వస్తారేమో. కోనపరెడ్డి ఇడిపించుకుంటా అన్నాడు, కాళ్ళు నొప్పులంట, ఎక్కడా కదలలేక ఇడిపించుకుంటా అన్నాడు. చెరువు కింద ఏం లేదు, రెండు ఎకరాలు సక్కిలాలు వేసినా,
ఆ.
అర్ధ ఎకరా నిప్పట్లు వేసినా, రేపు గంపలు ఎత్తుకొని పోయి ఇడిపించు కుచ్చుకోవాలి సక్కిలాలు. నిన్న రాత్రి రీ ఎంత చేసినా ఏలత్త నువ్వు ఎత్తంది
అయ్యా ఏంది?
ఫోన్ లేరబ్బా సమయ. దాన్ని చూస్తామని చేస్తే నువ్వేమో ఎత్తేటి కానీ లేవు. వీడియో కాల్ చేస్తే కొత్త బీరువా తెచ్చినారంటున్నా, దాన్ని చూస్తామనుకో అప్పుడప్పుడు ఎత్తుతా ఫోన్ చేసినప్పుడు. నెట్ బ్యాలెన్స్ దండిగా ఉంది, రెయ్యి నిద్రే రాదా. సరే అయితే ఏంలే, దిరణ్ సింగ్ రాజునులా ఆయన అట్లా ఇట్లా వెళ్ళొచ్చేయమను, నేను ఈ వాక ఇంటికాటికి వచ్చేస్తా. సరే అత్త, ఇంక పెడుతున్నా ఫోన్లే, నువ్వు గమ్మునుండ్రా.
అయ్యా ఏంది?
సరే, ఎంత అయినేమో బిల్లు అయిన దుడ్లంతా ఈ ఫోన్లకే అయిపోతుంది. కరెంట్ వేయించుకుంటా మళ్ళీ వెళ్ళరా చేస్తా నేనా, నీకు బాండ్లే మధ్య మేమేం అంత తెలివిలేను. అయ్యా రణసింగ్ రాజా,
రాజు హనేనా ఎంచి ఏడముడొచ్చాడే ధను చందురాజు హనేనా. బాగా పన్నెండముడొచ్చాడే ధను అన్న మలకే చారవచ్చాడే ధను చందురాజు హనేనా. దండు మన్న పదివేలు దండమే సూరు చందురాజు హనీకో. అన్నయ్య సూరు చందురాజా, నీ నీ పదవులు పది పదివేలు వందనాలన్నయ్యా.
సుఖమో చల్లగా నిన్ను వేల వందలవయ్యా తమిళ తన చిత్రరాజా.
మహాభాగ్యం అన్నయ్య. అన్నయ్య సూర్యచంద్రరాజా, మా వదిన దగ్గరైనా దీవుని అలాగనే తీసుకునేవా?
అవును, ఇప్పుడే ఈ తక్షణమే హాయిగా నేను వేడుక చేరకు బయలుదేర వెళ్తాముడా.
అలాగే అన్నయ్య.
ఇల్లు బాకీలే విడిసే వేళ అన్నల ఇల్లాలు రా శోకమాయార చంద్రురాజా. ఇంకా కొంచెం ముందుకొచ్చారా అన్నల ఊరు మనిషాలే నేల కూలాడి చంద్రురాజా మనకు.